ఫ్రెండ్స్, పెరుగుతున్న నగర జనాభాని దృష్టిలో పెట్టుకుని, గుంటూరు నగరము అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతము గుంటూరులో అరండల్పేట నుండి కొత్తపేట వైపును కలిపే మూడు వంతెనల బ్రిడ్జికి సంబంధించిన అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. వర్క్ ఇన్ ప్రోగ్రెస్ అని మనం చూస్తున్నాము. ఇందులో ప్రత్యేకత ఫిబ్రవరి నెల ఇరవై ఐదో తారీఖు నాటికి పూర్తి చేస్తామని గవర్నమెంట్ భరోసా కూడా ఇచ్చి బోర్డు పెట్టింది ఇక్కడ. ఇది చాలా మెచ్చుకోదగ్గ విషయము. సో ఈ మూడు వంతెనలకు సంబంధించి నేను ఇప్పుడు మీకు ఒక వ్యూ చూపెట్టబోతున్నాను. ప్రస్తుతం ఏం జరుగుతుంది, అభివృద్ధి పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఇవి జరిగే విధానము మీకు ఒక మంచి వీడియోలో మీకు వివరిస్తాను. ప్రస్తుతము నేను మూడు వంతెనల బ్రిడ్జి పైన నిలబడి ఉన్నాము. అఫ్ కోర్స్ సేఫ్గానే ఉన్నాము, అదే మీరేమీ ఆలోచించాల్సిన పని లేదు. సో ఈ మూడు వంతెనలకు సంబంధించి చూడండి, అక్కడ దూరంగా ఒక
ఉహు, అటు వస్తుంది. ఉమ్,
అటువైపు వస్తుందన్న వాళ్ళ ఆన్సర్ కరెక్ట్.
ట్రైన్ కూడా వస్తుంది.
మీరే వాళ్ళు కోటీశ్వరుల్లో అటువైపు వస్తుంది వాళ్ళ ఆన్సర్ అయితే గ్రీన్ లైన్.
అది మంచి వ్యూ ఉంటుందని మీకు చూపెట్టడానికి కూడా ట్రైన్ వచ్చేటప్పుడు కూడా ఒక వీడియో తీయడం జరిగింది.
అక్కడ చూసుకున్నారు కదా రైలు పట్టాల మీద అక్కడ చాలా అయితే రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు అయితే ఎక్కువ ఉన్నాయి.
సో ఈ మూడు వంతెనలు అనేది గుంటూరు
అక్కడే ఉండు, అక్కడే ఉండు.
ఆ చిన్న చిన్న రాళ్ళని ఎందుకు వేస్తారంటే పెద్ద పెద్ద
రైల్వే జంక్షన్లో నుండి వంద
అది అవసరం లేదు,
రాయేసారు.
వందల మీటర్ల దూరంలో ఉంటుంది.
నో సైన్స్.
అలానే గుంటూరు
ఇది ముందు బ్రిడ్జి గురించి చెప్పు.
వస్తుంది మన ట్రైన్ కొంచెం స్లోగానే వస్తుంది.
న్యూ గుంటూరు రైల్వే స్టేషన్కి ఒక అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది.
మరి వెనకాల చూసుకుంటే గుంటూరు
రా, ఎందుకు స్లోగా వస్తుందంటే స్టేషన్ స్టేషన్ రైల్వే స్టేషన్
ఈ మూడు వంతెనల యొక్క అభివృద్ధికి కారణం ఏమిటి అని అంటే, ఇక్కడ ఖచ్చితంగా ట్రాక్స్ అనేది పెరుగుతుంది, ట్రాఫిక్ పెరుగుతుంది కాబట్టి ట్రాక్
అటువైపు స్టేషన్ ఉంది, అందుకని కొంచెం స్లోగానే వస్తుంది. అటుకోండి ట్రైన్ వచ్చే
లోకల్ ట్రైన్ ఇది.
పెంచడం కోసము ఇది ప్రయత్నం చేస్తున్నారు. ఇదిగోండి, ఇప్పుడే విజయవాడ
లోకల్ ట్రైనా?
ఉమ్.
నుంచి గుంటూరు రావాల్సినటువంటి లోకల్ ట్రైన్ ఒకటి క్రాస్ అవుతుంది ఈ మూడు వంతెనల.
నా వైపు తిరుగు. అక్కడే ఉండు, అక్కడే ఉండు.
చూస్తారు కదా ట్రైన్ అయితే కొంచెం పక్క నుంచి వెళ్తుంది.
ఇక్కడ అనునిత్యం ఎన్నో రైళ్లు గుంటూరు నుంచి మంగళగిరి వైపు, గుంటూరు నుంచి తెనాలి వైపు, గుంటూరు నుంచి హైదరాబాద్
చాలా బాగుంది. లోకల్ ట్రైన్ అయితే వెళ్తుంది ఇక్కడ. కొంచెం మెల్లగానే వెళ్తుంది గాయస్, ఎందుకంటే ఎందుకంటే అక్కడే స్టేషన్ ఉంది కదా,
స్టేషన్లోకి వచ్చేసింది కదా.
అనేక ట్రైన్స్ గుంటూరు జంక్షన్ నుంచి వెళ్తూ ఉంటాయి.
అందుకని ఇంకా లోపల కూడా కొంచెం ఖాళీగానే ఉంది. ఇంకోటి కిందకు కానీ మొత్తం చూస్తారు కదా.
రోజుకి రెండు వందల ట్రైన్స్ పైగా వెళ్తుంటాయి. అంటే మరి చాలా మెచ్చదగింది.
ఈ బ్రిడ్జ్ కూడా కంప్లీట్ అయింది అనుకోండి, ఇంకెట్లా పైన రైల్వే స్టేషన్ ఉంది.
ఇంకా బహుశా ఇంకా ఎక్కువే ఉండవచ్చు. సో ఇక్కడ ఈ ట్రైన్స్కి సంబంధించినటువంటి ట్రాకులు పెంచడం కోసము ఈ విస్తరణ పనులు అనేవి వేగవంతంగా జరుగుతున్నాయి. ఇక్కడ ట్రైన్ చాలా స్లోగా వెళ్తుంది, ఎందుకంటే స్టేషన్ గుంటూరు రైల్వే స్టేషన్ దగ్గరలోనే ఉంది కాబట్టి
ఉమ్, అక్కడ నిలబడు.
ఇదిగోండి ఇక్కడైతే ఉందన్నమాట ట్రైన్ వెళ్ళిపోతుంది.
నార్మల్గా వస్తుంది స్పీడ్గా వెళ్ళవు ఇక్కడ.
ఇంకా అట్లా పక్కనే స్టేషన్ ఉంది.
సో ఇక్కడ నేను నిలబడినటువంటిది
కొంచెం చిన్న ట్రైనే, మరీ అంత పెద్ద ట్రైన్ ఏం కాదు.
అరండలపేట వైపుగా మొహం పెట్టి నిల్చుని ఉన్నాను. ఇప్పుడు నేను తిరిగినటువంటిది కొత్తపేట వైపు.
చాలా బాగుంది ట్రైన్ వచ్చేటప్పటికి వ్యూ.
కొత్తపేట వైపు ఈ పాత మూడు వంతెనలు మీకు కనబడుతూ ఉన్నాయి.
ఇదిగోండి అక్కడ ఒక వంతెన కడుతున్నారు కదా, అది ఈ నెల పాతికో తారీఖు అయితే పది అది ఇరవై ఐదు తారీఖు అయితే కంప్లీట్ అవుతుంది.
ఇక్కడ దూరంగా కనబడుతున్నటువంటి ఈ పెద్ద క్రేన్ అనేది ఇక్కడ వచ్చేటటువంటి ఈ బ్లాక్స్ని తీసుకొచ్చి అమర్చడానికి కనపడుతున్నటువంటి
రైల్వే వాళ్ళకున్న ఏమంటారు వాళ్ళ షూరిటీ ఏంటంటే ఖచ్చితంగా ఏ డేట్ లో కంప్లీట్ అవుతుందో కూడా
వాళ్ళైతే ముందే ఇచ్చేస్తారు.
అతిపెద్ద క్రేను మరి మనం చూస్తున్నాము.
అది మన ఇండియన్ రైల్వే పవర్.
ఇదిగో చూడండి, దూరంగా కనపడతా ఉన్నది గుంటూరు రైల్వే స్టేషన్.
ఆడ అదిగోండి, ఆ బ్రిడ్జిలో నుంచి వచ్చి ఇటువైపు ఉన్న టూ బ్రిడ్జెస్ లోపు మనమైతే వెళ్ళొచ్చు అనమాట.
ఇవి మూడు వంతెనలు. సో ఈ మూడు వంతెనల దగ్గర ప్రస్తుతము ఒక చిన్న
ఇదిగోండి ఆల్రెడీ కడుతున్నట్టున్నారు, అక్కడ వర్కింగ్ ప్రోగ్రెస్ ఉంది కదా.
క్రేన్ తోటి ఏదో వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఆ బ్రిడ్జ్ లో నుంచి వచ్చి ఇట్లా వెళ్తాం అనమాట.
ఈ ఈ బ్లాక్స్ అనేది ఇక్కడ అర్ధరాత్రి పన్నెండు రెండు గంటల మధ్యలో ట్రాఫిక్ లైన్స్ మధ్యలో అమర్చినట్లుగా మనకు తెలియజేస్తున్నారు.
ఓకే పద, అటు పద, కంటిన్యూ.
ప్రస్తుతానికి ఇక్కడ ట్రాకు అటు ఇటువైపుగా
ఓకే గైస్, ఇక్కడ చూసుకుంటే ఇక్కడైతే వర్కింగ్ ప్రోగ్రెస్ లో ఉన్న బ్రిడ్జ్ అయితే ఇక్కడే ఉంది.
అది ఒక్కొక్కటి ఒక్కొక్క పోర్షను.
సాధారణ జన సంచారానికి అనుకూలంగా చిన్న చిన్న దారులు ఏర్పాటు చేసుకుని ఆ జనం నడుస్తూ ఉన్నారు.
అదిగోండి ఒక్కొక్కటి అయితే ఒక్కొక్క పోర్షన్ అనమాట. ఈ బ్రిడ్జ్ గుండగా వెళ్ళి మనం అటు ఉన్న టూ బ్రిడ్జెస్ లో కూడా ఉండొచ్చు.
అఫ్కోర్స్ ఇది కొంచెము ప్రమాదకరమైనప్పటికీ తప్పేటట్లేదు కాబట్టి.
అదిగోండి అక్కడ పెద్ద పెద్ద మిషన్ ఉంది గాయస్,
ఇదిగోండి,
క్రేన్
దీనికి కట్టడానికి పెద్ద క్రెయిన్.
ఈ దూరంగా కనపడుతున్నటువంటి ఈ పెద్ద మిషన్తోనే ఇక్కడ ఉన్నటువంటి ఇరవై
వీటిని దాంతోనే తీసుకొస్తారు అక్కడ అమర్చడం అనేది.
వీటిని అయితే దాంతోనే తీసుకొస్తారంట గైస్, వాటిని అక్కడ అమర్చడం.
ఏడు బ్లాక్లు అనేది అమర్చడం జరిగింది.
అదిగోండి అక్కడ పట్టుకోవడానికి ఒక
ఈ ఇరవై ఏడు బ్లాక్లు మొత్తం కూడా రెండు దారులుగా ఉంటాయి. అటు ఇరవై ఏడు ఇటు ఇరవై ఏడు, అంటే ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ సంబంధించినటువంటి రెండు దారులకు
అదిగోండి పైన అయితే యూ షేప్ లో ఉన్నాయి కదా.
అదా కూర్చోద్దాం, అది ఎందుకు ఏమన్నాడు చేయి.
సంబంధించినటువంటి బ్లాక్స్ అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
చెప్పులు జారుతున్నాయి, అది ప్రాబ్లం ఇక్కడ.
అటువైపు ఆ మిషనరీ ఆ వర్క్ ఏ విధంగా జరుగుతుందో చూపిద్దామని నేను అటువైపుగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాను.
మరి నాకేమైనా నార్మల్ అనుకుంటున్నాను.
ఈ దారి కొంచెము ట్రెక్కింగ్ లాగా ఇబ్బందికరంగానే ఉంది. ఇక్కడ ఒక పెద్ద ప్రొక్లైన్ అయితే ఉంది. ఈ ప్రొక్లైన్తో పనులు ప్రస్తుతం నడవట్లేదు, రాత్రిపూట కాబట్టి.
చిన్నగా
సో ఈ విధంగా మేము అరండలపేట వైపుకి వచ్చాము. అరండలపేట జీరో లైన్, అలానే బొంగరాలపేట శ్రీ వైపు సంబంధించినటువంటి. సో అరండలపేట జీరో లైన్ వైపు వచ్చినప్పుడు చూడండి ఎంత పెద్ద క్రేను.
వెళ్ళాలంటేనే అరగంట పట్టింది కదా.
ఈ క్రేన్ తోటి ఇదిగో ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ పెద్ద దిమ్మెలు లేదా బ్లాక్స్ అనేది ఇక్కడ అమర్చడం జరుగుతుంది.
మొత్తం సిద్ధమైంది అనమాట.
ఒక్కొక్క బ్లాకు దగ్గర దగ్గర నాలుగు అడుగులు ఉన్నట్లుగా అర్థమవుతుంది.
ఐరన్ రోప్స్ ఎంత బరువునైనా ఆపుతాయి.
ఎత్తు వచ్చేసి ఇరవై అడుగులు పై మాటే ఉండేటట్లు ఉంటుంది. పొడవు వచ్చేసి ఇరవై అడుగుల వెడల్పు.
ఇవెంత బరువు ఉంటాయో.
సో ఈ రకంగా
ఇదిగో ఇది
కింద వాటర్ ఎందుకు,
చూసుకుంటే ఈ రోడ్డు
మొత్తం చూడు, అక్కడ
కింద వాటర్ ఎందుకు దొరుకుతుంది?
వచ్చేసి ఇరవై అడుగుల ఎత్తు, ఇరవై అడుగుల వెడల్పు ఉండేలా ఏర్పాటు చేసినట్లుగా మనకు అర్థమవుతుంది.
అక్కడ కనెక్షన్ ఉంది కదా, అక్కడ దాకా ఒక పార్ట్ ఇది మొత్తం. దీన్ని అది దాంతో తీసుకొచ్చి అక్కడ సెటిల్ చేస్తారు.
ఇక్కడ రెండు దారులు ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ రెండు కూడా ఇవ్వడం జరిగింది.
ఇదంతా బరువు ఉంటాయో మరి.
ఇది ఇరవై ఏడు బ్లాక్లు దిమ్మెలు పెట్టడం పూర్తయిపోయిందని చెప్పేసి మనకు తెలియజేశారు. మరొక వారంలో ఈ వంతెనలు ప్రజల సౌకర్యార్థం అందుబాటులో కూడా రావచ్చునని తెలియజేశారు.
అలా ఉండు, ఏదన్నా ఎక్స్ప్లెయిన్ చేయి, నేను చెప్తాను, తీస్తా. అక్కడ ఉండు.
ఇక్కడ నేను మరొకసారి మీకు వివరిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ మిషన్ సంబంధించి ఒక పెద్ద స్టాండ్ ఇక్కడ ఉంది.
ఓకేనా గైస్, ఇక్కడ చూసారు కదా గైస్, ఇక్కడైతే ఒక పార్ట్లు అయితే ఉంది కదా దాన్ని మొత్తాన్ని ఈ మిషన్ తో లేపు అక్కడ సెట్ చేస్తారు.
ఈ స్టాండ్ దానికి సంబంధించి ఒక పాదం లాగా కనిపిస్తుంది. ఇదిగోండి, ఎంత పెద్ద బ్లాక్లని ఏ విధంగా అమర్చారో.
ఇదిగోండి ఇక్కడ ఈ తాళ్ళు ఉన్నాయి చూసారా, ఈ ఇవే అనమాట.
ఈ పెద్ద తాడు అనేది, ఆ రోప్ సహాయంతో దింపుతారు.
ఎంత బరువునైనా ఆపుతాయి ఇవి కూడా.
ఇదిగోండి చూడండి, దాన్ని కట్టేటటువంటి ఇనుప చువ్వలతో కూడినటువంటి ఒక పెద్ద చాంతాడు లేదా మోకు, పెద్ద తాడు లాంటిది.
ఇవి అంత పెద్ద బరువే లేదు, అయినప్పటికీ ఎంత బరువునైనా ఆపుతాయి అంటే ఇవి. ఈ మిషన్ తో, ఇంత పెద్ద మిషన్ తో దాన్ని తీసుకొచ్చి అక్కడ సెటిల్ డౌన్ చేస్తారు.
సో ఇక్కడ ఈ క్రేన్కి సంబంధించినటువంటి టైర్లు
టైర్స్
చూసుకుని అట్లా ఉంటాయి.
చూడండి, అసలు ఎంత ఎత్తున్నాయో, దగ్గర
సీదా టైర్స్ దగ్గరికి వెళ్ళి చూడు.
నో ఈ టైర్స్ ఏంటి కానీ
దగ్గర ఐదు అడుగుల ఎత్తున్నట్లుగా కనబడుతున్నాయి ఈ టైర్లు.
చాలా పెద్దగా ఉన్నాయి కదా ఈ టైర్స్.
పెద్ద టైర్లు, చాలా పెద్ద టైర్లు, ఐదు అడుగుల ఎత్తుతోటి ఎలా ఎత్తుంది చూడండి.
కదలడానికి మూడు రోజులు పట్టేటట్టుంది.
చాలా టైర్లు ఉన్నాయి, దాదాపు ఐదు టైర్లు ఇటువైపు ఉన్నాయి.
ఒక్కొక్కటి దాదాపు మన బైక్ ఉండి చూసారా అంత బరువు ఉంటాయి కదా ఈ టైర్స్.
సో పట్టుకుంటే
ఏంటి వెహికల్ ఎంత బరువు ఉంది?
లేదు, ఐదు బైకులు బరువు ఉంటుంది.
చాలా పెద్ద టైర్ లాగా ఉంది. ఎంత పెద్ద క్రేన్ చూడండి, ఆ పట్టీ కూడా చూడండి.
అవునా, ఐదు కవాసాకి ఇందులో మామూలుగా ఉంది.
ఇది
అసలు నాకు ఇప్పటికీ కవాసాకి బైకులు రాది.
అరండల్పేట వైపు ఇక్కడ ఉన్నటువంటి
ఓకే,
ఇక్కడ లివర్లు ఉన్నాయి, మనం మనకి కూడా సంబంధం లేదు, వెళ్ళిపోదాం.
బ్లాక్స్ని అమర్చడానికి ఉపయోగపడేటటువంటి అతి పెద్ద క్రేను. ఈ క్రేన్తోనే ఈ ఇరవై ఏడు బ్లాక్స్ని అమర్చడం జరిగింది.
చూసుకుంటారు నాన్నకి కింద వాటర్ ఎందుకు వదులుతున్నారు?
ఓవర్ సైజ్ అని దీనికి పేరు కూడా.
వాటర్ అది మురికి నీళ్ళు.
అవి నార్మల్గా ఉంటాయి.
ఆహా, టౌన్లో మురికి నీళ్ళు అవి.
సో ఈరోజు ఈ పని అంతా కూడా కంప్లీట్ అయిపోయింది.
టౌన్లో మురికి నీళ్ళు వెళ్ళాలి కదా మరి.
మరి చాలా వేగంగా చేసినట్లుగా మనకు అర్థమవుతుంది. సో ఇటువైపు ప్రజలందరూ కూడా దాదాపు చాలా మంది వచ్చి ఇక్కడ అమర్చిపోతున్నారు.
అదిగో వాటిలో ఆ లారీల్లో వస్తాయి. అక్కడ ఉంది చూడు,
ఇదిగో అక్కడ దూరంగా
ఆ లారీలో ఇవి వస్తాయి.
దాంట్లో తీసుకొస్తారు ఇవి ఫ్రేమ్స్.
కనపడేటటువంటి ఆ లారీలో తయారీ ప్రాంతం నుంచి ఇక్కడికి ఈ బ్లాక్స్ తీసుకొచ్చి ఈ పెద్ద క్రేన్ ద్వారా ఆ బ్లాక్స్ని అమర్చడం జరిగింది.
గైస్ మీరు చూసారు కదా, అదే అదైతే అరండల్పేట ఉంది, ఇది ఫస్ట్ సైడ్ ఉంది. ఇంకా అంతకు ముందు నార్మల్గా అయితే ఎట్లా వెళ్ళాలి, అటువైపు శంకర విలాస్ నుండి వెళ్ళి ఇంకా ఏసీ కాలేజ్ దాటి మొత్తం అటు అంతా వెళ్ళాలి.
అలా ఎక్కడ దూరంగా తయారు చేసినటువంటి ఆ ఆ బ్లాక్స్, ఈ దిమ్మలు అనేవి ఆ లారీలో తీసుకొచ్చి ఈ పెద్ద క్రేన్ ద్వారా ఇక్కడ అమర్చడం అనేది జరిగింది.
కాకపోతే ఇది చాలా షార్ట్ వే. ఎందుకంటే అరండల్పేట సరాసరి ఇంకా బస్ స్టాండ్ కలిపి హెవీ ట్రాఫిక్. ఇకైతే ఇదైతే న్యూగా కన్స్ట్రక్షన్ చేశారు. అదైతే అటువైపు ఉన్న బ్రిడ్జెస్ అయితే కొంచెం చిన్నవి అనమాట.
సో ఇక్కడ చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు కానీ, తర్వాత కింద రోడ్లు కానీ ఇదంతా వేసేసి ఇక మనకి అందుబాటులోకి తీసుకొస్తారు.
అందులో ఒక వెహికల్ కొంచెం ఒక వెహికల్ పడడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఈజీగా రెండు వెహికల్స్ అయితే కవర్ చేయొచ్చు. కొంచెం బ్రాడ్గా ఉంది దాంతో పోల్చుకుంటే ఈ బ్రిడ్జ్ అయితే.
సో ఇటువైపు అటువైపు రెండు రోడ్లు కూడా దాదాపు సిద్ధమైందని చెప్పేసి చెప్పుకోవచ్చు.
కొంచెం సరాసరి డైరెక్ట్ కనెక్షన్ ఉండేది కదా అక్కడ బస్ స్టాండ్కి, దానికి ట్రాఫిక్ పోయేది మొత్తం.
ఈ రోడ్డు మరి ఇక ప్రజలకు త్వరలోనే అందుబాటులో ఉంది.